Hello అండి, welcome to Purnima Handlooms Mangalagiri. ఈరోజు మంగళగిరి పట్టు శారీస్లో సిల్వర్ జరీ చెక్స్తో ఉంటుందండి శారీ. ఇది పళ్ళు అండి. బ్లౌజ్ వచ్చేసరికి స్ట్రైప్స్ వస్తుంది, లైన్స్ అడ్డంగా హారిజంటల్ లైన్స్. శారీ అంతా ఇలా పెద్ద గడి వస్తుందండి సిల్వర్ చెక్స్తో. బార్డర్ కూడా మంచి ట్రెండింగ్ బార్డర్ అండి. కాంట్రాస్ట్ పళ్ళు బ్లౌజ్ అయితే ఉంటుంది ప్రతి శారీకి. కొన్ని సెల్ఫ్ కూడా ఉంటాయి. వీటిలో మీకు కలర్స్ చూపిస్తాను. ఇవి కలర్స్ అండి. ఏదన్నా నచ్చిన శారీ ఉంటే వెంటనే స్క్రీన్ షాట్ తీసి స్క్రీన్పై ఇచ్చిన నెంబర్కి వాట్సాప్ పెట్టండి, మీకు వెంటనే కొరియర్ చేస్తాము. వీటి ప్రైస్ వచ్చేసరికి 2700 అండి. ఫ్రీ షిప్పింగ్తో అయితే కొరియర్ చేస్తామండి. నచ్చిన శారీ వెంటనే బుక్ చేసుకోండి. డైలీ అప్డేట్స్ కావాలంటే డైలీ అప్డేట్స్ కూడా పంపిస్తాము. ఇవన్నీ మనం ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ అండి. సో హోల్సేలర్స్ అండ్ రీటైలర్స్ ఉన్నా సరే బెస్ట్ ప్రైస్ అయితే ఉంటుంది. వెంటనే కాంటాక్ట్ చేయండి. ఈ వీడియోని లైక్ చేయండి. Thanks for watching.